మనం మరణించిన తర్వాత మనం చేసిన తప్పుల గురించి ఎంత పశ్చాత్తాపడ్డా, ఎంత ఏడ్చి నెత్తి మొత్తుకున్నా ప్రయోజనం లేదు. ఒక్కసారే మరణం, ఆ తర్వాత there is no second choice. తర్వాత తీర్పు. బ్రతికున్నంత వరకు మనకు చాయిస్ ఉందండి. నువ్వు బ్రతికున్నంత వరకు పాపక్షమాపణ పొందడానికి నీకు అవకాశం ఉంది. కానీ నువ్వెప్పుడు మరణిస్తావో నీకు తెలియదు కనుక, ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కనుక మనం సిద్ధంగా ఉండాలన్నది బైబిల్ చెప్తూ ఉంది. ఏ రోజుకు ఆ రోజు నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు. అందుకే ఉదయం సాయంత్రం దేవునితో గడపండి. ఉదయం లేచిన వెంటనే, ప్రభువా, ఈ రోజంతట్లో ఈ లోకము కల్మషమైన లోకంలోనికి, ఈ అపవిత్రమైన లోకంలోనికి వెళ్తున్నాను. నా కొలీగ్స్ అందరూ ఇలా ఉన్నారు, నా క్లాస్మేట్స్ ఇలా ఉన్నారు, నా కాలేజ్ మేట్స్ ఇలా ఉన్నారు, రూమ్మేట్స్ ఇలా ఉన్నారు, ఈ లోక ప్రభావం ఇలా ఉంది, అవి నా మీదకు రాకూడనట్లుగా నన్ను నీ కంచెలో దాచు, నీ కౌగిల్లో దాచుకో, నీ కాపుదల దయచేయమని నువ్వు అడిగితే ఏ అపవిత్రత నీకు అంటదండి. సాయంత్రం మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళి పడక్కి వెళ్ళే ముందు ఈ లోక మాలిన్యం, పొగా కంపెనీలో పనిచేసి వచ్చేవాడికి ఏం వాసన వస్తుందండి? వాడు తాగల, చుట్ట తాగల, వాడు చుట్టేం తాగల, కానీ ఏం వాసన వస్తుంది? అసలు వాడు చుట్ట ముట్టుకోలేదు కూడా, ఆ పొగాకు ముట్టుకునే పని కాదు వాడికి. అక్కడ వేరే పని, సూపర్వైజర్ ఆయనే. చుట్టలు చేసే వాళ్ళ దగ్గర సూపర్వైజర్ తిరుగుతున్నాడు. ఆ కంపెనీలోకి వెళ్ళి వచ్చే కానీ ఏమొచ్చింది వాడి దగ్గర? ఆ వాసన వచ్చేస్తుంది. ఈ లోకం పొగా కంపెనీ కంటే గబ్బు కొట్టిందండి ఇది. ఈ లోకం సారాయి కంపెనీ కంటే భయంకరమైంది. నీకు తెలియకుండానే నువ్వు అలా తిరిగి వస్తే, నువ్వు ఆలోచించుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆలోచించుకుంటే ఎన్ని ఆశలు నీలో పుట్టాయో పనికి మళ్ళీ, ఎన్ని కోరికలు నీలోకి వచ్చాయో, నీకు తెలియకుండా నువ్వు పాడే పాట ఏం పాట నీకు అర్థమవుద్దా? అంటే ఒక చోటకి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఏదో సంగీతం, ఎక్కడికి వెళ్ళినా మ్యూజిక్ అదే వాళ్ళ ఆ మ్యూజిక్ వినేసి వచ్చిన తర్వాత నువ్వు తెలియకుండా నువ్వేం పాట పాడతావు? రక్తం రక్తం యేసు రక్తం జయమని పాడతావా? ఒకసారి మీ ఎదురుకుండా ఏంటంటే సినిమా పాట పాడుతున్నారు. సినిమా పాట నేను ఎప్పుడు పాడా? బా, సైతాన్ పాటలు అంటే చాలా గుండెలకి హత్తుకుపోతాయి కదా. బుర్రను సుత్తి పెట్టి కొట్టినట్టు మేఘేసి దిగ్గొడతారు చూడండి పటా పటా. ఆ సంగీతం మాత్రం బుర్రకి ఎక్కిందంటే దాన్ని అన్లోడ్ చేయడం చాలా కష్టం. అది అందుకే మీ మనస్సును కాపాడుకోండి, మెదడును కాపాడుకో, హృదయాన్ని కాపాడుకో. అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకో. నీ హృదయంలో నుండి జీవజలధారలు ఇస్తానన్నాడు ప్రభు. మన లోక మాలిన్యం మన జీవితంలోకి వస్తున్నప్పుడు మన హృదయములో నుండి జీవధారలు వస్తున్నాయంటే ఆ మాలిన్యాన్ని అప్పటికప్పుడే కడిగేస్తుంది. అందుకే ఎవ్రీ డే దేవుని సన్నిధిలో కూర్చొని ఈ లోక మాలిన్యము నుండి మనం విడిపించబడుతూ ఉంటే మరణానికి మనం భయపడవలసిన అవసరం లేదండి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. దేవుడు మనకు జీవితం ఇచ్చింది ఎందుకంటే దేవుని కోసం బ్రతకాలి, దేవుని సాక్షిగా బ్రతకాలి. మరణించే ముందు నాకు అప్పచెప్పిన పని నేను ముగించాలి అనే ధ్యాస మనకు ఉండాలండి.
ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడయ్యా. ఈ లోకమే శాశ్వతం అనుకునే జీవితాల నుంచి మమ్మల్ని తప్పించు నాయన. ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టవలసి ఉంది, నీ ముందు నిలబడవలసి ఉంది అన్న సంగతిని మేము గుర్తు చేసుకున్నప్పుడయ్యా, మమ్మల్ని కడగటానికి, మమ్మల్ని శుద్ధులుగా చేయటానికి, మా పాపములు క్షమించుటకు ఆనాడు కలువరి సిలువలో నీవు చేసిన యాగము, నీవు చిందించిన రక్తము చాలు అని నమ్ముతున్నామయ్యా. ఇక్కడ ఎవరెవరు కడగబడని పాపలు ఉన్నారో, శుద్ధీకరించబడని పాపములు ఉన్నామో, లోక మాలిన్యములో ఉన్నారు, అట్టి వారిని ఈ సమయంలో నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో విడుదల చేయించున్నాము నాయన. ఇప్పుడే మేము ప్రార్థిస్తుండగానే మా పేర్లు నీ జీవగ్రంథంలో రాయబడినట్లుగా పశ్చాత్తాపడుతున్నామయ్యా. మా సమస్యలు ఒప్పుకుంటున్నామయ్యా. మా పాపములు సరిచేసుకుంటున్నామయ్యా. ఇది మొదలుకొని నీ కొరకు జీవిస్తానని ఒప్పందం చేసుకుంటున్నామయ్యా. ఇక్కడ ఉన్న ప్రతి యవనస్తుడిని, ప్రతి కుటుంబీకుడిని, ప్రతి తల్లిని, తండ్రిని, ప్రతి వృద్ధుడిని, వృద్ధురాల్ని దర్శించుము నాయన. ఈ లోకంలో మా మనస్సు పెట్టక నాయన, ఈ లోకం విడిచినప్పుడు నీతో ఉండాలని ఆశ పెట్టుకుంటకు సహాయం చేయి. క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.